మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా తోటి మెడికల్ అండ్ ఉద్యోగులు, medical and health and family welfare and TVP employees అందరికీ, మరియు ఇక్కడికి వచ్చిన ఉద్యోగ ఉపాధ్యాయులు అందరికీ, ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్క ఉద్యోగికి నమస్కరిస్తున్నా, నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మొట్టమొదటిగా నేను చెప్పింది ఏంటంటే, ఈ జీవో స్టార్ట్ అయిన దగ్గర నుంచి లీగల్గా మెడికల్ డిపార్ట్మెంట్లో కొట్లాడేది ఒకే ఒక్క రాపోలు శేఖర్ మాత్రమే. వందల మందిని ఒక్క కేసులో, వందలాది మందిని ఒక్కొక్క కేసులలో ఇంప్లీట్ చేసి ఎన్నో తీసుకొచ్చిన ఆర్డర్స్ ఇచ్చినా కూడా గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మనకి న్యాయం చేయలే. నేను ఒకటే అడుగుతున్నా, గత ప్రభుత్వం చేయలేదు, గతంలో ఉన్న పిసిసి ప్రెసిడెంట్ గారు ఎవరైతే ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పిర్రు, నేను వస్తే 48 గంటల్లో మిమ్మల్ని తీసుకొస్తా అని చెప్పిండు. 48 గంటలు అయిపోయింది, ఎన్నో రోజులు అయిపోయింది, సంవత్సరం కూడా అయిపోయింది, అయినా కూడా ఈ సమస్య మనకు పరిష్కారం రాలే. పదవి లేక ముందుకు ఒక తీరుగా, పదవి ఉన్నప్పుడుగా ఒక తీరుగా రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా చెంపపెట్టు చూపించాలి. గత ప్రభుత్వం మనకి ఏమాత్రం న్యాయం చేయలేదు, అందుకే పదవి దిగిపోయింది. మన్నడికి మొన్న అసెంబ్లీలో మాట్లాడున్నది మన కవితక్క గారు మాట్లాడింది, మేము అప్పుడు చేయలేకపోయినాం, కొన్ని కొన్ని సమస్యలు ఉండిపోయినాయి, అందువల్లనే మేము ఇక్కడ కూర్చున్నాం, మీరు కూడా మాలాగా ప్రతిపక్షంలో కూర్చోవాలనుకుంటే చేయకండి అని చెప్పేసి మొన్న ఆల్రెడీ మాట్లాడింది కవితక్క గారు. హరీష్ రావు గారు మాట్లాడిరు, క్లియర్గా మాట్లాడిరు, మీ ఇష్టం, మీరు పిఆర్సీ ఇయ్యరా, 317 చేయరా, డిస్లోకేటెడ్ వాళ్ళకి న్యాయం చేయరా అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా మాట్లాడడం జరిగింది. జీవన్ రెడ్డి గారు మాట్లాడారు, ఇది చెయ్యాలి అంటే టైం పడుతుంది, 6 నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, ఇంకా జిల్లాలు మార్పు చేసుకోవాలి, జోన్లు మార్పు చేసుకోవాలని వాళ్ళు కాకమ్మ కథలు చెప్తున్నారు. కానీ ఇది కాదు, అసలు ఏదైతే కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ ఉందో దాన్ని బహిర్గతం చేయాలి. ఇంత టైం అయింది. మన ప్రెసిడెంట్ గారు, జనరల్ సెక్రటరీ మేడం అన్నారు, నువ్వు 5 నిమిషాల ముందు వచ్చినా సార్ మీరు రావాలి, ఖచ్చితంగా మీరు రావాలంటే వాళ్ళందరినీ అక్కడ వదిలేసి నేను ఇక్కడికి వచ్చిన ఈరోజు. మరి ఆలోచించండి, నేను ఆదిలాబాద్ రిమ్స్ హాస్పిటల్లో పనిచేస్తున్నా, నర్సింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నా, నాది నల్గొండ జిల్లా. చూడండి, ఆదిలాబాద్కి నల్గొండకి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో, 600 కిలోమీటర్లది. ఇక మరి మీరు ఆలోచించండి, 600 కిలోమీటర్లు ఉన్న వ్యక్తిని ఎంత ఇబ్బంది పడతాం. ఈరోజు చూడండి, చాలా మంది నాగనబోయిన రవి గారు వచ్చారు ఖమ్మం డిస్టిక్, వాళ్ళు ఆదిలాబాద్లో పనిచేస్తున్నారు. ఇక్కడ చూడండి, అక్కడ విపణగల్ల పిఎస్సీలో పనిచేస్తారు, వాళ్ళది వచ్చేసి హైదరాబాదు. రాథోడ్ కిరణ్ కుమార్ సార్. ఇట్లా చెప్పుకుంటా పోతే మా జోనల్ పోస్టులు 600 కిలోమీటర్లు, 700 కిలోమీటర్లు, 800 కిలోమీటర్లు. ఇంకా ఇందిరా మేడం ఉంది, కలిసే మేడం, వాళ్ళదైతే ఇక ఖమ్మం డిస్టిక్ మేడం నిజామాబాద్లో బాన్సువాడ దగ్గర ఏరియాలో పనిచేస్తారు. ఇట్లా మా జోనల్ పోస్ట్ అయితే మరీ ఘోరం. అందుకే నేను అడుగుతున్నా, ఇక్కడికి వచ్చిన ఉద్యోగ ఉపాధ్యాయులకు, స్టేట్ లీడర్లకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అయిపోయినా
ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, ప్రతి ఒక్కరి కమిటీ చైర్మన్కి, కాంగ్రెస్ వస్తే కన్నీళ్లు తుడుసు అనుకున్నాం, కాంగ్రెస్ వస్తే కష్టాలు దూరం అయితే అనుకున్నాం, కాంగ్రెస్ వస్తే మంచి జీవితం ఉంటుంది, ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయం జరుగుతుంది అనుకున్నాం, 317 క్లియర్ చేస్తారు అనుకున్నాం. కానీ ఈ ప్రభుత్వంలో ఏది జరగలేదు, అంటే టైం కావట్లేదు. ఇప్పటికైనా నేను ఒకటే మాట చెప్తున్నా, Indira Park సభాముఖంగా అందరి ముందులో కూడా చెప్తున్నా, 317 GO dislocate employees కి కనుక ఫ్యూచర్లో న్యాయం చేయకపోతే, ఈ వంతులో న్యాయం చేయకపోతే వచ్చే ఎన్నికలలో, స్థానిక సభ ఎన్నికలలో తీవ్ర ప్రభావం జరుగుతుంది. ఎమ్మెల్సీ ఎలక్షన్లు కూడా ఓడిపోతారని చెప్తున్నా. ఇట్లు Rapol Shekhar, nursing officer, RIMS Adilabad. Thank you all.
Thank you అన్న, thank you.
ఉద్యోగ ఉపాధ్యాయులకు, ప్రధాన కార్యదర్శులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు మనం ఇక్కడికి వచ్చిన ఉద్దేశం అందరికీ తెలిసిందే. మనం ఎన్ని బాధలు పడుతున్నామో, ఎన్ని కష్టాలు, ఎన్ని ప్రాణాలు పోయాయో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈ సమస్యకు పరిష్కారం ఒకటే, మనం ఎక్కువ సంఖ్యలో వెళ్ళాలి, మన సమస్యను మనం నిలదీసి ప్రశ్నించాలి. మన గవర్నమెంట్ మనకు అనుకూలంగా ఉంది కాబట్టి మనకు జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇంకా సంఖ్య పెరగాలి, మన పోరాటం అనేది ఎప్పటికీ ఆగకూడదు. ఇక్కడికి వచ్చిన మన మిత్రులు ఎంత బాధపడుతున్నారో, ముఖ్యంగా మహిళా ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరికి అది తెలిసిన విషయమే. అలాంటివి ఇంకా రిపీట్ కావద్దు. మనం మన స్థానాలకు, మన స్థానిక జిల్లాలకు తొందరలోనే వెళ్ళాలి అని మన వెనకాలే ఉండి, మన ముందుండి అన్ని రకాలుగా మనకు సహకరిస్తున్నటువంటి ఇక్కడున్న పెద్దలందరికీ, అందరు మన జేఏసీ తెలంగాణ డిస్లొకేటెడ్ ఉపాధ్యాయులకు, ఉద్యోగ సంఘాలకు అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు.
బ్రతికే అయిపోయా జగమే మాయా, బ్రతికే అయిపోయా 317తో ఆగమయ్యా మయ్యా, ఆగమయ్యా మయ్యా. తల్లిదండ్రులకు భార్య పిల్లలకు, తల్లిదండ్రులకు భార్య పిల్లలకు దూరమైపోతిమయ్య కనుకరించవా, దూరమైపోతిమయ్య కనుకరించవా.
పిల్లలకు దూరమైపోతిమయ్య కనుకరించవా.
చెట్టుకు ఒక్కరు పుట్టకు ఒక్కరు,